రాబోయే పార్లమెంటు ఎన్నికలలో అభ్యర్థుల ఎన్నికల ప్రచార ఖర్చుల నమోదుకు సంబంధించిన వ్యయ రేట్లను ఖరారు చేసినట్లు అదనపు కలెక్టర్ శ్యాంప్రసాద్ లాల్ తెలిపారు. బుధవారం జిల్లా కేంద్రంలోని సమీకృత కలెక్టరేట్లో వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులతో ప్రచార ఖర్చుల వారీగా రేట్ల ఖరారు అంశంపై సంబంధిత అధికారులతో కలిసి అదనపు కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రాబోయే పార్లమెంటు ఎన్నికలలో పెద్దపల్లి పార్లమెంటు పరిధిలో పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల సమయంలో తమ ప్రచారం నిమిత్తం చేసే ఖర్చు వివరాలు ఎన్నికల కమిషన్ తరపున నియమించబడిన అకౌంటింగ్ బృందాలు నమోదు చేయడం జరుగుతుందని తెలిపారు. ఎన్నికల ప్రచార సమయంలో చేసే వివిధ కార్యక్రమాలలో వినియోగించే వివిధ పరికరాల రేట్లను ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల ప్రకారం ఎంపిక చేయడం జరిగిందని, ఇందులో ఉన్న అభ్యంతరాలు చర్చించి వాటిని సవరించి తుది రేట్ల జాబితాను వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులకు అందజేసినట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పార్టీ ప్రతినిధి పోల్సాని సంపత్రావు, సిపిఐఎం పార్టీ ప్రతినిధి ఏ ముత్యంరావు, బీఎస్పీ పార్టీ ప్రతినిధి ఎన్ గోపాల్ యాదవ్, బీఆర్ఎస్ పార్టీ ప్రతినిధి ఎస్ ప్రవీణ్ కుమార్, కాంగ్రెస్ పార్టీ ప్రతినిధి ఆర్ ప్రశాంత్, టీడీపీ పార్టీ ప్రతినిధి ఏ తిరుపతి, ఎన్నికల డీటీ ప్రవీణ్, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.